ఈరోజు శ్రీనివాస నగర్ ఏరియా నోకియా కేర్ ఆవరణలో ఉచిత మేఘా వైద్య శిబిరం ఏర్పాటు చేశాం. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు అంజుమన్ కమిటీ అధ్యక్షులు మరి టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి రాష్ట్ర VS ముక్తియార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినాం. అలాగే ఆయన సంకల్పం ఏమంటే ప్రజలు సురక్షితంగా ఉండాలా, ఆరోగ్యవంతంగా ఉండాలని అన్నగారి అభిప్రాయం. కాబట్టి ఈ ప్రొద్దుటూరు పట్టణంలోనే ఇంకా మనం పది చోట్ల ఒక ప్రాంతాల్లోకి దిశగా అయితే ఈరోజు శ్రీనివాస నగర్ పెట్టినాము. మళ్ళీ మళ్ళీ విడతగా వేరే ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తామని మేము ఈ యూట్యూబ్ ద్వారా, పత్రికల ద్వారా మేము తెలుపుతూ ఉన్నాము.
ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పదమూడు, పద్నాలుగు వార్డుల శ్రీనివాస నగర్కు సంబంధించిన వార్డు వార్డు నాయకులకు, ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీనివాస నగర్ నోకియా కేర్ దగ్గర ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించాలని, ఈ క్యాంపు ద్వారా ఈ ప్రాంతంలో ఉండే మధ్య పేద బడుగు బలహీన వర్గాల వాళ్లకు ఆరోగ్యం బాగు చేయాలనే ఆలోచనతో మేము ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండే లీడర్లకు బలవరం బాషా గారు అయితేనేమి, అయూబ్ ఖాన్ గారు అయితేనేమి, టప్ మాజీ కౌన్సిలర్ టప్పా బాషా గారు అయితేనేమి, ప్రజెంట్ కౌన్సిలర్ జిలాన్ గారు అయితేనేమి, కోటం మన గఫార్ గారు అయితేనేమి, కోటం నాయబ్ అయితేనేమి, వీళ్ళందరినీ సంప్రదించి మన ఎస్ఎం బాషా గారు అయితేనేమి, సేమాల బాషా గారిని సంప్రదించి పది పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని మనము నడిపేదానికి ముందుకు వచ్చినాం. ముఖ్య ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, వర్షాకాలము ఎండాకాలం మధ్యలో జ్వరము, దగ్గు, జలుబు, ఉబ్బసము, ఆయాసము ఇటువంటి చికిత్సల కోసం ఏ హాస్పిటల్కి పోయినా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతూ ఉంది. ఇవే కాకుండా గుండెకు సంబంధించిన వ్యాధులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇటువంటివన్నీ కూడా గుర్తించి గమనించి ఈ పేద ప్రాంతమైన ఇళ్లకు ప్రతి పరీక్షలు చేసి వాళ్ళకు కావాల్సిన మందులు ఉచితంగా ఇప్పించాలనే ఆలోచనతో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా పరీక్షలు ఇక్కడ ఈకో ఈకో పరీక్షలు ఈకో పరీక్షలు అంటే గుండెకు సంబంధించినది. అది ఎక్కడికైనా పోయి చేయించుకోవాలంటే వెయ్యి నుంచి పదిహేను వందలు అవుతుంది. అది కూడా ఉచితంగా ఇక్కడ చేయాలా. గుండెకు సంబంధించిన వ్యాధులు ఎవరికైనా ఉంటే వాళ్ళను మనం పెద్ద హాస్పిటల్ తీసుకొని పోయి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా చేయించాలా. ఆరోగ్యశ్రీ కార్డుకు సరిపోకపోతే ప్రభుత్వం ద్వారా కూడా మనము వాళ్ళకు సహాయం చేయాలా. ఒక ఎటువంటి ఒక రూపాయి కూడా వాళ్ళకు ఈ ప్రాంతంలో ఉండే పేద ప్రజలకు ఖర్చు లేకుండా వాళ్లకు ఆరోగ్యవంతులు చేయాలనే ఒక ఆలోచనతో మేమందరం కూడా కలిసి ఇక్కడ ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా ప్రొద్దుటూరు పట్టణంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఒక పది క్యాంపులు, ఇటువంటి క్యాంపులు మెగా మెడికల్ క్యాంపులు ఒక పది క్యాంపులు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారు అయితేనేమి, సీఎం సురేష్ నాయుడు గారు అయితేనేమి, మన ప్రాంతంలో సంబంధించిన మన లీడర్లు, నాయకులు అయితేనేమి, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ క్యాంపులన్నీ నిర్వహించడము. పేదలు పేదలకు కులం ఉండదు, రోగానికి కులం ఉండదు. జ్వరం ఉన్న సౌకర్యం ఉన్నటోడికి కూడా వస్తుంది, లేనిటోడికి కూడా వస్తుంది. మనం లేనిటోళ్ళకు సాయం చేయాలనే ఆలోచనతో ఇది క్యాంపు నడుపుతున్నాం. మహబూబ్ సాబ్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మొదటిసారిగా కౌన్సిలర్ అయ్యారు. ఇప్పుడు ఆయన తొంభై ఏళ్ల వయస్సు అయినా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ఉదయం నుంచి ఈ ఈ ప్రాంతంలో తిరిగి పేషెంట్ను పిలుచుకొని వచ్చి అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలనే ఆలోచనతో ఆయన కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరము ఇదే విధంగా ప్రొద్దుటూరులో ఆరోగ్యవంతమైన ప్రొద్దుటూరు, శక్తివంతమైన ప్రొద్దుటూరు, నిర నిరక్షరాస్యత లేని ప్రొద్దుటూరు, అందరూ చదువు విద్య ఉండే ప్రొద్దుటూరు అనే విధంగా మనం దేవుడు మనిషి జన్మనిచ్చినాడు. ఆ మనిషి జన్మ సార్థకం చేసుకునే విధంగా మనం అందరం పనిచేస్తూ ముందుకు పోయే విధంగా మనము ఉండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమము మనము తలపెట్టాము. కొంతమంది సరిపోని వాళ్ళు వేరే వేరే విధంగా కూడా అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో అనుకుంటా ఉంటారని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం చేసే పని మంచిదైనప్పుడు, మనం చేసే పని వల్ల పది మందికి ఉపయోగపడేటప్పుడు ఎవరేమి చెప్పుకునే మనము సంకేతించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ ఈ క్యాంపు మాదిరిగానే మిగతా సాటి కూడా క్యాంపులన్నీ నిర్వహిస్తాము. ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు అందరూ కూడా చికిత్స తీసుకొని వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన వైద్యం చేయించుకొని మందులు ఉచితంగా తీసుకొని వాళ్ళకి ఇంకా ఏదైనా పెద్ద జబ్బులు ఉంటే అవి కూడా మేము ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వం ద్వారా ఉచితంగా చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
హాయ్ హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.